Welcome to my channel Mister Box Office. So guys, మన ఛానల్ కానీ మీరు ఇంతవరకు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మనం చూసుకుంటే ఏంటంటే ఇక్కడ రామ్ చరణ్ అయితే ఇక్కడ ఎంఎస్ ధోని అండ్ విరాట్ కోహ్లీ లెక్క అయితే చేంజ్ కాబోతున్నాడు గైస్. సో ఇక్కడ చూసుకుంటే ఏంటంటే ఆర్సీ సిక్స్టీన్ నుంచి అయితే ఎవ్రీడే అయితే మనకి బిగ్ బిగ్ అప్డేట్స్ అయితే వస్తున్నాయి. సో మన ఛానల్లో అయితే కవర్ చేస్తున్నాం. అలా అలాగే మనం ఇక్కడ ఆర్సీ సిక్స్టీన్కి సంబంధించిన ఒక స్టోరీ లైన్ కూడా మన ఛానల్లో అయితే పోస్ట్ చేసాం. సో దానికి కూడా ఏంటంటే మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. సో ఇప్పుడు నేను చెప్పిన స్టోరీ లైన్ ప్రకారం ఇక్కడైతే మనం చూసుకుంటే ఏంటంటే ఆర్సీ సిక్స్టీన్లో చాలా గేమ్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ ఆర్సీ అయితే ప్రతి గేమ్లో అయితే ఒక ప్లేయర్గా అయితే ఉంటారు. సో లైక్ చూసుకుంటే కబడ్డీ, క్రికెట్, ఇలా చాలా వేరియస్ గేమ్స్ అయితే ఇక్కడ ఆడైతే మనకైతే ఇక్కడ మెప్పించే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సో ఇక్కడ చూసుకుంటే ఏంటంటే రత్నవేల్ గారు అయితే మనకు తెలుసు కదా, ఇక్కడ ఈయన ఒక సినిమా ఫోటోగ్రాఫర్గా అయితే పనిచేస్తున్నారు. సో ఈయన ఆల్రెడీ రంగస్థలం కూడా వర్క్ చేశారు. సో ఆయన వర్క్ మనకు తెలుసు, అక్కడ కూడా ఎంత చక్కగా అయితే చేశారు. సో ఇక్కడ రత్నవేల్ గారి నుంచి అయితే ఒక బిగ్గెస్ట్ ట్వీట్ అయితే రావడం అయితే జరిగింది. సో ఆయన ట్వీట్ ఏం చేశారంటే, సో ఇక్కడ చూసుకుంటే night shoot flood light power cricket wide angles చూసుకుంటే ఏంటంటే ఇక్కడ ఒక క్రికెట్కి సంబంధించిన ఒక సీన్ అయితే చిత్రీకరించేస్తున్నారు. సో దానికి సంబంధించిన అప్డేట్ అయితే మనకి ఈయనైతే ట్వీట్ చేయడం అయితే జరిగింది గైస్. సో ఇక్కడ చూసుకుంటే ఏంటంటే చాలామంది అయితే ఇక్కడ ఆల్రెడీ మన నార్త్ సైడ్ ఇక్కడ చూసుకుంటే ఏంటంటే క్రికెట్కి సంబంధించిన చాలా మూవీస్ అయితే వచ్చాయి. సో లగాన్ కానీ చూసుకుంటే సో ఇక్కడ వైట్ పీపుల్స్తో మన ఇండియన్స్ ఎలా క్రికెట్ ఆడి విన్ అయ్యారు. సో అలాంటి స్టోరీస్ చాలా వచ్చాయి. సో ఇక్కడ బుజ్జిబాబు మైండ్లో ఏం రన్ అవుతుంది అనేది అయితే మనం అక్టోబర్ వరకు అయితే వెయిట్ చేయాలి. సో ఎందుకంటే మూవీ అయితే అక్టోబర్ అంతా రిలీజ్ అవుతుంది కాబట్టి. సో ఇక్కడ ఈ షూటింగ్స్ అయితే చాలా శరవేగంగా అయితే జరుగుతున్నాయి గైస్. సో ఇక్కడ రామ్ చరణ్ గారు అయితే తన బాడీ వెయిట్ని కూడా చేంజ్ చేస్తున్నారు. సో మన రీసెంట్ ఫోటో ఫొటోస్ కానీ చూసుకుంటే ఏంటంటే ఆయన బీస్ట్గా అయితే తయారవుతున్నాడు. అలాగే ఇక్కడ చాలామంది అయితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా పోస్ట్ అయితే చేస్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే ఈ ఒక మూవీ అయితే ఒక రంగస్థలం, మగధీర అండ్ త్రిబుల్ ఆర్ లెక్క అయితే మంచి సక్సెస్ని అయితే సాధించనుంది. సో ఎందుకంటే ఇక్కడ రామ్ చరణ్ అయితే చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ స్టోరీ కూడా ఎక్కడ చిన్న లీక్ కాకుండా ఏంటంటే ఇక్కడ వీళ్ళైతే ప్లాన్ అయితే చేసుకుంటున్నారు. సో ఒక క్రికెట్కి సంబంధించిన సీన్ అయితే జరుగుతుంది. అది మన రత్నవేల్ గారి నుంచి అయితే ఒక లిటిల్ పోస్ట్ పోస్ట్ అయితే వచ్చింది. సో అక్కడ ఒక ఫ్లడ్ లైట్ చూసుకోవచ్చు. ఏదైతే ఒక క్రికెట్ స్టేడియంలో లైక్ నైట్ టైం అయితే ఒక బిగ్ బిగ్ లైట్స్ వేసి అయితే ఇక్కడ ఎలా అయితే క్రికెట్ ఆడుతుంటారు. సో ఇది ఒక పీరియాడికల్ మూవీగా కూడా వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. సో అలాగే ఇక్కడ మనం చూసుకుంటే పాస్ట్లో అయితే కోడి రామ్మూర్తి గారి సంబంధించిన బయోపిక్ అయితే ఇక్కడ తీస్తారని కూడా టాక్ అయితే వచ్చింది. సో ఇప్పుడు చూసుకుంటే ఏంటంటే ఇక్కడ ఒక వేరియేషన్ అయితే చేంజ్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో చూసుకుంటే ఏంటంటే రామ్ చరణ్ గారు అయితే గేమ్ చేంజర్స్తో మనకి నిరాశ ఇవ్వలేదు కానీ సో ఒక నెగిటివిటీ అయితే చాలా వరకు అయితే ఇక్కడ జరిగింది. సో దానివల్ల ఏంటంటే ఆ సినిమాని అయితే ఎక్కువ మంది అయితే అక్కడ వాచ్ చేయలేకపోయారు. కానీ ఇప్పుడు చూసుకుంటే ఏంటంటే అమెజాన్ ప్రైమ్లో రిలీజ్ అయినాకైతే సినిమా అయితే నెంబర్ వన్గా అయితే ట్రెండ్ అయితే అవుతుంది గైస్. సో రామ్ చరణ్ గారు అయితే ఎప్పటికీ మిస్టర్ బాక్స్ ఆఫీసే. సో ఎంత నెగిటివిటీ వచ్చినా కానీ ఆయన అయితే షేర్ అయితే బిగ్గా అయినా పెడుతూనే ఉంటారు గైస్.